కొత్తవలస మండలంలో ఒకే రోజు రెండు దొంగతనాలు. వివరాల్లోకి వెళ్తే విజయనగరం జిల్లా కొత్తవలస మండల కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద మరోసారి దొంగతనం చోటు చేసుకుంది. గత నెల ఆగస్టు ఇరవై ఒకటవ తేదీ నాడు పైడిమాంబ ఆటోమొబైల్స్లో చోరీ జరిగిన విషయం తెలిసిందే. మళ్ళీ అదే ఆటోమొబైల్స్లో ఇరవై ఎనిమిదవ తారీఖు అర్ధరాత్రి రెండు గంటల నలభై నిమిషాల సమయంలో ఇద్దరు యువకులు దొంగతనం చేశారని సీసీ ఫుటేజ్ ఆధారంగా తెలుస్తుంది. వీళ్ళిద్దరే వినాయక్ నగర్ వద్ద కూడా పరదేశి మాంబ పాన్ షాప్లో చోరీ చేసినట్టు కూడా తెలుస్తుంది. సంఘటనా స్థలాన్ని పరిశీలించిన ఎస్ఐ ప్రసాద్ మరియు కానిస్టేబుల్స్ త్వరలోనే నిందితులను పట్టుకుంటామని సిఐ షణ్ముఖరావు చెప్పడం జరిగింది. బాధితులు ఎఫ్టీపీ న్యూస్తో మాట్లాడుతూ.
నా పేరు రామకృష్ణ అండి. కొత్తవలస ఆర్టీసీ కాంప్లెక్స్ ఆపోజిట్ శ్రీ పైడిమాంబ ఆటోమొబైల్స్ నడుపుతున్నాం అండి. లాస్ట్ మంత్ ఇరవై ఒకటి ఏడో ఏడో నెల ఆ రోజు నైటు చోరీ జరిగిందండి. అది ఆల్రెడీ పోలీసు వాళ్ళు పోలీసు వాళ్ళు కంప్లైంట్ ఇచ్చానండి. ఎంక్వైరీ చేస్తున్నారు. నెక్స్ట్ మళ్ళీ అది ఇంకా నెల పది రోజులు తిరగకుండానే నైట్ రాత్రి మళ్ళీ చోరీ, సేమ్ చోరీ జరిగిందండి. లాస్ట్ టైం జరిగిందని చెప్పేసి సీసీ కెమెరాలు పెట్టి అప్రమత్తం అయ్యానండి. ఆ కెమెరాలకు వచ్చి కెమెరా పైకి తిప్పేసి వాళ్ళు ఏటి చేశారో తెలియదండి. నేను ఇంకా లోపలికి వెళ్ళలేదు. పోలీసు వాళ్ళకి వచ్చి ఫిర్యాదు చేశానండి. వాళ్ళు వచ్చి చెక్ చేస్తా ఉన్నారని చెప్పారండి. ప్రస్తుతానికి వాళ్ళు నాకు న్యాయం చేసేటట్టు, లాస్ట్ టైం ఇప్పుడుది కొద్దిగా రికవర్ అయ్యేటట్టు నాకు కొద్దిగా న్యాయం చేస్తారని గవర్నమెంట్ని కోరుతున్నాను.
కుమార్ అండి. మాది పాన్ షాపు, వినాయక నగరం గ్రామం. అక్కడేమో మేము పాన్ షాప్లో డబ్బులు పదివేలు క్యాష్ పెట్టాము. సిగరెట్లు ఒక ఐదు వేలు విలువ చేతి సిగరెట్లు పట్టుకెళ్ళిపోయారు. చిల్లర కాయిన్లన్నీ మొత్తం పట్టుకెళ్ళిపోయారు. తర్వాత ఏమో సిగరెట్లు కాదు, ఇది వినాయక దేవుడికి రోజు దండం పెట్టి రోజుకు ఒక ఇరవై రూపాయలు తీస్తాం, ఆ డుబ్బి పట్టుకెళ్ళిపోయారు. మా ఆయన రోజుకి ఇరవై రూపాయలు కరెంట్ బిల్లు కానీ తీస్తారు, అవి పట్టుకెళ్ళిపోయారు. ఏవి అసలు కనీసం ఒక్కటి మిగలకన్నా అన్నీ తీసుకెళ్ళిపోయారు దోసుకొని. పోలీసులు వచ్చారు, కంప్లైంట్ తీసుకొని వెళ్ళారు.